వచ్చిందో నాకు తెలియదా? యూటాక్స్ పైనే ఆ ఉత్తమ్ ఎందుకు స్పందించా ఎందుకు స్పందించాడు? పైరవీలు చేయడానికి మాది కాంగ్రెస్ కాదు, ఉత్తమ్ కుమార్ రెడ్డికి ఏలేటి కౌంటర్ అంటూ కూడా చెప్తున్న పరిస్థితి. నిజంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చాలా మంది ప్రశ్నించే గొంతుకలు కానీ సోషల్ మీడియా మాధ్యమాలలో వస్తున్న వాళ్ళందరి మీద ఎఫ్ఐఆర్లు అవుతున్నాయి. అయినాక ఏమని చెప్తున్నారు అంటే అక్కడికి వచ్చి అడుగుతున్నారు, ఏ ఎవిడెన్స్, ఏ ప్రామాణికంగా మీరు మాట్లాడుతున్నారు, ఏ ప్రామాణికాన్ని బేస్ చేసుకొని మీరు అడుగుతున్నారు అని అడుగుతున్నారు. సరే అడుగుతున్నారు, మంచిగానే ఉన్నది పోలీసు వార్లకు. మరి ఈయన పేరు ఏలేటి మహేశ్వర్ రెడ్డి, శాసనసభ పక్ష నేత, తెలంగాణకు సంబంధించిన భారతీయ జనతా పార్టీకి సంబంధించిన పార్టీ ఆయన. మరి ఈయన నిత్యం లేతే ఇదే రేవంత్ రెడ్డి మీద భారతీయ జనతా పార్టీలోకి వస్తాను ఓ రోజు అన్నాడు. దాంతోపాటు రేవంత్ రెడ్డిని కలిసిండు. ఇప్పుడు ఏకంగా ఉత్తమ్ని మళ్ళొక్కసారి టార్గెట్ చేస్తున్న పరిస్థితి. అంటే నేనేమంటున్నానంటే తెలంగాణ బిడ్డలారా, మరి ఈయనకు ఏ ఆధారాలతోని మాట్లాడుతున్నాడు అని ఈయన మీద ఎంక్వైరీ ఎందుకైతే లేదు? ఆయన మీద ఎందుకు కేసులు అయితే లేవు? ఈయనను ఎందుకు విచారణ వెళ్తలేరు? ఏ ఎవిడెన్స్ ఉన్నాయని మాట్లాడుతున్నారు అని అడిగిన ఆ పోలీస్ ఆఫీసర్లకు చెప్తా ఉన్నా, మరి మీ మీ ఒంటి మీద ఉన్నది యూనిఫామే కదా, ఈ ఏలేటి మహేశ్వర్ రెడ్డి ఇంత మాట్లాడుతున్నారు, ఈయనని ఎందుకు అడుగుతలేరు అంటున్నా నేను. ఇది తెలంగాణ జాతి మొత్తం వినాలే. ఏదైనా సోషల్ మీడియాలో ప్రశ్నిస్తే ప్రశ్నించే గొంతుకా అని అంటారు, ఈడు ఎందుకు ప్రశ్నిస్తున్నాడు అంటున్నారు. గీడ ఏలేటి మహేశ్వర్ రెడ్డి కాంగ్రెస్ పార్టీని తుప్ప తుప్ప తూర్పారబడుతున్నారు. మన భాషలో చెప్పాలంటే ఇట్లా ఏంది మొత్తం ఇట్లా నలిపేస్తున్నారు. బట్టలు విండిన తర్వాత ఇట్లా మనం పిండుతాం కానీ అట్లా పిండుతున్నాడు మీ కాంగ్రెస్ పార్టీని. మరి ఏ ఒక్క పోలీస్ ఆఫీసరు లేకపోతే మనోభావాలు దెబ్బతిన్నాయనో ఏ ఒక్క సన్నాసి కంప్లైంట్ ఇత్తలేడు. ఎందుకు ఎందుకు ఉత్సాహపడుతుందా? ఏమైతున్నది? ఈ రోజు ఏలేటి మహేశ్వర్ రెడ్డి కాంగ్రెస్ పార్టీని దుమ్ము దుమ్ము దులుపుతాండు. మరి ఆ అన్న మీద ఎందుకు మీరు యాక్షన్ తీసుకుంటలేరు అంటే మీకు సామాన్యుడైతే ఒక రకంగా లోకువా, ఇంకొకటి పదవి అధికారం ఉన్నోడంటే భయం. ఇది కాంగ్రెస్ పార్టీకి అయితే ఉన్నది స్పష్టం. మీరు అర్థం చేసుకోవాలి. నిన్న నాకు చాలా మంది మిత్రులు కలుస్తా ఉండే, నేను అడుగుతా వెళ్తా ఉన్న సమయంలో చాలా మంది చెప్తా ఉన్నారు ఏమని, నల్గొండకు సంబంధించి వరంగల్ ఖమ్మం పట్టభద్రుల ఎన్నికకు సంబంధించి మనం ఓటేసి వచ్చినాం కదా, ఓటేస్తా ఉన్న సందర్భంలో అడుగుతున్నారు, అన్న తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఏదైనా ఇష్యూ మీద మీరు ఏదైనా కానీ ఎవరైనా కానీ, అది భారతీయ జనతా పార్టీ కార్యకర్త కావచ్చు, కాంగ్రెస్ కార్యకర్త కావచ్చు, బీఆర్ఎస్ కార్యకర్త కావచ్చు, మనకి ఇక పార్టీలతో లొల్లి లేదు, మనకు తెలంగాణ కావాలి అంతే, మన తెలంగాణ మనం రక్షించుకోవాలి. అయితే ఇంతమంది షేర్ చేసి ఏదైనా పెడితేనే లొల్లి పెడుతున్నారన్నా, మరి వాస్తవంగా వీళ్ళు ఇంత ఘోరమైన అవినీతి ఆరోపణలు చేస్తున్నారు, ఆ ఎవిడెన్సెస్ ఏమైనా ఉన్నాయా లేకపోతే ఊరికే చేస్తున్నారా, వాళ్ళ మీద ఎంక్వైరీ ఎందుకు చేయట్లేదు అని అడగండి అని చెప్పమన్నారు. తెలంగాణ ప్రాంత బిడ్డలకు చెప్తున్నాను.